को पता चलेगा कि इंशाअल्लाह शहर Proddatur के अंदर अंजुमन अहले इस्लाम से हमारे यहाँ एक मुसलमानों का एक बहुत बड़ा।
जरा पीछे का बैनर के पीछे का तो।
ఈ ముష్కరులు జరిపిన మారణ హోమం మారణ హోమానికి ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్న అంజుమన్ అహ్లే ఇస్లాం వారు తీవ్రంగా ఖండిస్తూ ఇది చాలా అవమానీయమైన చర్యగా భావిస్తున్నాము. అక్కడ అసువులు బాసిన వారికి దేవుడు శాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
Proddatur పట్టణంలోని అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో భారతదేశంలోని పహల్గాం టెర్రరిస్టుల దాడిని నిరసిస్తూ ఖండిస్తూ ఈ Proddatur శివాలయం సెంటర్లో మాజీ సైనికుల అసోసియేషన్ వారు హిందూ మతం హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే పద్ధతిలో ఇక్కడ ప్రతి ఒక్కరూ పాల్గొని ఉన్నారు. అంజుమన్ అహలే ఇస్లాం పిలుపు మేరకు మేము ముఖ్యంగా ఎవరు చెప్పినా ఏమి చెప్పినా భారతీయులమంతా ఒకటే. భారతీయులము అంటే మనము అన్నదమ్ములము. అనేక మతాలు ఉంటాయి, అనేక ఈ సమాజంలో అనేక భాషలు ఉంటాయి, వేరు కాదు. భారతీయులమంతా ఒకటే అనే నిదానంతో వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తున్నాం. అటువంటి వాటిని దెబ్బతీయాలని ఈ పహల్గాం లాంటి ఘటనలు, ఈ పహల్గాంలో జరిగిన మారణకాండ, అభంశుభం తెలియని అమాయకులు, టూరిస్టులు కాశ్మీరు అందాలను చూ చూసేదానికి పోయిన వాళ్ళని పొట్టన పెట్టుకున్న ఈ టెర్రరిస్టు మూకలను వెంటనే అరెస్టు చేయడం కానీ, లేకపోతే వాళ్ళను కాల్చివేయటం కానీ, వారిపైన తీసుకోవాల్సిన చర్యలు తొందరగా తీసుకోవాలని, ఆలస్యం చేయొద్దని, చనిపోయిన వారికి మనశ్శాంతి ఉండాలని ప్రొద్దుటూరు అంజుమనే అహలె ఇస్లాము ఈరోజు ప్రొద్దుటూరులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ఇది ఇంతటితో అయిపోలేదు. మమ్మల్ని విడగొట్టాలని, మన భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలని, భారతదేశం ముందుకు పోకూడదని, అభివృద్ధి చెందకూడదని కుట్రలు జరుగుతున్నాయి. ఆ పక్క చైనా వాళ్ళైతేనేమి, ఈ పక్క పాకిస్తాన్ వాళ్ళైతేనేమి, మన చుట్టూ ఉన్న పరాయి దేశస్తులంతా మన పైన కక్ష కట్టి ఉన్నారు. ఇంత పెద్ద భారతదేశము, ఇంత ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్న భారతదేశము, వీళ్ళు ఐకమత్యంగా పనిచేస్తున్నారు. భారత రాజ్యాంగం పద్ధతిలో వీళ్ళు బతుకుతున్నారు. వీళ్ళను చిన్నాభిన్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి మనమంతా హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ అందరము ఒక మాట మీదకి వచ్చి భారతదేశ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చేసే చర్యలపైన మనం వాళ్ళకు మద్దతు ఇస్తూ ముందుకు పోయే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ అంజుమన్ అహలె ఇస్లాం తరఫున జరిగే ర్యాలీ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటూ అంజుమన్ అహలె ఇస్లాం వారికి ఇంకొకసారి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమందరం కూడా భారతీయులము, భారతదేశం గొప్పది, జై భారత్ అన్నప్పుడు జై జై భారత్ అని మీరు అందరూ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటాను. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
మొన్న జరిగిన పెహల్గాం టెర్రరిస్ట్ చాలా దారుణం. ఇది ఒక మాట చెప్పాలంటే హిందూ ముస్లింలకు ఏరే చేయడానికి వాళ్ళు చేసిన పెద్ద కుట్ర అని మాకు నమ్ముతున్నాం. ఇలాంటి కుట్రలు ఎన్ని జరిగినా హిందూ ముస్లింకు వేరు చేయడానికి వాళ్ళ కాదు కదా, వాళ్ళు పుట్టించిన వాళ్ళ తరం కూడా కాదని నేను ఘట్టమనంగా చెప్తున్నాము. మేమంతా ఏకతాటిపై ఒక గొలుసు మాదిరిగా, ఏ విధంగా ఐరన్ గొలుసు ఎట్లుంటుందో ఆ గొలుసు మాదిరిగా ఉండి ఆ గొలుసుతోనే వాళ్ళ ఉరి తీయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అయ్యా కేంద్ర ప్రభుత్వం ఇకనే మేలుకొని అక్కడంతా గట్టి నిఘా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఇలాంటి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన ఒక అమాయక ఇరవై ఆరు మంది యాత్రికులపైన జరగడం అమానుషం. ఎందుకంటే మంచి అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్ని మళ్ళీ వెనుకబాటు తరగ చేయాలని, అక్కడికి ఎవరు రాకుండా చేయాలని వాళ్ళ కుట్ర పండుతున్నారు. మీరు ఎన్ని కుట్రలు చెప్పినా ఏం చేసినా ఒక్కసారి మనం ఈ ఇండియా మొత్తం కన్ను ఎర్ర చేసిందంటే పాకిస్తాన్ అడ్రస్ ఉండదు. అయ్యా మీరు ఒకటే కోరుకుంటుంటే అయ్యా హిందూ సోదరులారా, మీరు పొరపాటు పడకండి. మేము మీరు ఒకటే. ఒక చెయ్యి ఆడితే శబ్దం రాదు, రెండు చేతులు కొడితే శబ్దం వస్తుందని మీరు గమనించాలి. నేను నాకు చెప్తున్నా, వాట్సాప్లో చాలా మంది కాదు ఇది తప్పిదమంటున్నారు. టెర్రరిస్టులు ఎప్పుడు ముస్లిం కాదు, అది మీరు గమనించాలి. ఇకనైనా హిందూ ముస్లిం అంతా ఏకతాటికి పోయి వచ్చి కులాల మతాల అతీతంగా పోరాటం చేసి ఎక్కడున్నా కానీ వాళ్ళకి శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి మరోసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.